సో పాలకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు ఇంత ప్రజా ఆదరణ వాళ్ళకు ఉన్నది, ప్రజాదరణ ఉన్నది, ఎందుకు ప్రజలు వాళ్ళ గుండెలలో పెట్టుకుంటున్నారు? ఒక హిడ్మా తల్లిని చూస్తే ఎండిపోయిన పేగులబ్బా, డొక్కలు డొక్కలు లోపడపోయి ఉన్నాయి, చెటాకు కూర లేదు ఆమె పాపం మొత్తము. ఆ అడవిలో అంత ఫాస్ట్ ఇట్లా నడుచుకుంటా ఆమె పోతున్నది. అట్లా ఏ తల్లిలు తల్లిదండ్రులు ఎవరెవరు అన్నారో మొత్తం తెలంగాణలో మొత్తము నక్సలైట్ మూవ్మెంట్లలో పోయి నువ్వు ఏ నాకు చూపి ఒక 10 మంది నక్సలైట్లు లోపల ఉన్న వాళ్ళు ప్రభుత్వాలతో కలిసిన వాళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వాళ్ళ పరిస్థితి ఏందనేది ఒక ఏ ఇంటికి పోయినా కానీ ఇవాళకి గుణపంకలిల్లు పేదరికంలో మగ్గిపోయినటువంటి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అడవిలో ఏం తింటుర్రో యాడుంటుండ్రో ఏమో తెలియకుండా ప్రజల గురించి మన లెక్క ఇట్లా సోఫా సెట్లు ఉన్నాయి వాళ్ళకు, మన లెక్క ఇట్లా అలిషాన్ బెడ్లలో కూడా మనం వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ జీవితం మీద లేచిన కాడికెళ్ళి పండుకునే వరకు ఎప్పుడు ఉంటామా సస్తామా అంటే ప్రజల గురించి కొన్ని ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు ప్రజల సమస్యలు పట్టుకొని పోయినటువంటి వాళ్ళు. ఓకే, సో ఇలా సమాజం అంతా కూడా వాళ్ళ సైడ్ అది వాళ్ళ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. నేను మిస్టేక్స్ గురించి ఎక్కువ చర్చ ఇప్పుడు కాదు, కానీ తుపాకీ అనేది నేను కూడా ఎస్ తుపాకులు బట్టి రాజ్యాధికారం అనేది నేను కూడా వ్యక్తిగతంగా నేను కానీ నా ఆర్గనైజేషన్ కానీ ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, చెయ్యదు. నేను మొదటి నుంచి ఏ తుపాకుల వ్యవస్థ ఓటు ద్వారా మనకు రాజ్యాంగం అంబేద్కర్ అయితే ఇచ్చిందో ఆ ఓటు ద్వారా ఆ తుపాకుల వ్యవస్థను ఇవాళ అదే మిలిటరీ, నువ్వు అదే పోలీస్ వ్యవస్థ, అదే నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు మొత్తము ఓటు ద్వారా నువ్వు తీసుకొచ్చుకొని పెట్టి నువ్వు ఈ ప్రాంతాలను డెవలప్ చేసుకునేటువంటి నీ వెసులుబాటు నీకు ఆ హక్కు కానూను ఇచ్చింది కదా. ఇచ్చినప్పుడు నువ్వు తుపాకీ బట్టి అడిగి పోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడో గతంలో జరిగింది, అయిపోయింది అది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కంప్లీట్ గా. ఇంతకు ముందు ఎట్లుండే కమ్యూనికేషన్ సిస్టమ్ బ్రేక్ చేయాలనుకున్నప్పుడు నువ్వు టెలిఫోన్ ఎక్స్చేంజ్ అలగబెట్టుడో, లేకపోతే నువ్వు వాళ్ళ రోడ్ల మీద వస్తుంటే కల్వర్ట్లలో బాంబులు పెట్టి పేల్చుడో, అంటే వాళ్ళకి ఆడిదాకా మిలిటరీ రానియకుండా. ఇప్పుడు ఏం లేదు, ఎక్కడో రిమోట్ ఏరియాలో కూర్చొని అండమాన్ రిమోట్ దీవులలో కూర్చొని టిక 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 కొడితే శాటిలైట్ ఇమేజెస్ తోని ఎక్కడెక్కడ ఎవరెవరు తిరుగుతున్నారు అనేది వచ్చేస్తున్నది కదా. సో నువ్వు యాడ ప్రపంచంలో నువ్వు అమెరికాలో కూర్చున్నా యాడ కూర్చున్నా కానీ ఈ డేటా అంతా వస్తుంది. రష్యానో యుక్రెయిన్లోనో ఇజ్రాయెల్లో కూర్చొని కూడా నీ డేటా అంతా శాటిలైట్ ఇమేజెస్ ద్వారా వస్తుంది. దాన్ని ఎవరు ఆపలేరు, నువ్వు ఆపలేరు, ఎవరు ఆపలేరు. ఇప్పుడు అయిపోయినాయి, గాన్ are those days. ఇప్పుడు వాళ్ళు కూడా బయటికి రావాలి, జనం కూడా, జనానికి ఒక నిజాయితీ పరుల నాయకత్వం అవసరం ఉంది, ఇప్పుడు సమాజానికి అవసరం ఉంది. సో ఇంత త్యాగాలు ఇవ్వాలి. రాజకీయ నాయకులకు వాళ్ళ కంపేర్ చేయి, కొన్ని వేల కోట్లు వందల కోట్లు సంపాదిస్తారు. ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్ ఉన్నటువంటి వాడు, ఒక మండల్ ప్రెసిడెంట్, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తారు అవినీతి చేసి. ఒక దిక్కు త్యాగాలేమో ఇటువంటి వాళ్ళు చేస్తున్నారు, బయట నుండి మా బోటలో కొట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద కూడా విపరీతమైన బదనాం చేసుడు, మా సొంటల మీద కూడా పోలీసులు కన్నేసుడు, వీళ్ళు కూడా మళ్ళా మాట్లాడు అర్బన్ నక్సలైట్లు అనేది కొత్త బిరుదులు ఇస్తున్నారు మా సొంటలకు కూడా. మా కుటుంబంలో మా ఇంట్లో ఒక మాజీ మంత్రి, మా నాన్న మాజీ మంత్రి ఉంటే నాకు కూడా తప్పలేదు. ఇప్పుడు అర్బన్ నక్సలైట్, అరే అర్బన్ నక్సలైట్ ఏంట్రా నాయన, మేము ఓటు నమ్ముకొని ఓటు గురించి మా నాన్న సర్పంచ్ కాడికి సమితి ప్రెసిడెంట్, ఎమ్మెల్యే, మంత్రి నా సొంటోనికే దప్పలేనప్పుడు సామాన్యుల మీద ఎంత రిప్రెషన్ ఉండి ఉంటుంది ఇప్పటిదాకా. నేను ఉదాహరణకు చెప్తున్నాను నేను అది. నువ్వు కాలేజీలో ఏదైనా ఇష్యూ మాట్లాడితే అరే నాకు పాఠాలు సరిగా చెప్తలేరు రా, అరే నువ్వు మాట్లాడడానికి బొక్కలేసుడు. ఇవి రాజ్యం. ఇలా ఒక యూనివర్సిటీకి వచ్చేటందుకు ఒక ముఖ్యమంత్రి ఇనుప కంచెలు వేసుకుని వచ్చే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక యూనివర్సిటీకి స్వేచ్ఛగా రాలేనంత అవినీతి వాళ్ళు చేసారు. ఎందుకంటే విద్యార్థులు క్వశ్చన్ అడుగుతారు కాబట్టి చేయలేరు. ఇగో ఇటువంటి వాళ్ళే అడిగి కార్నర్ చేస్తే వీళ్ళందరూ అరే ఇది ఎక్కడ నాయన ఈ కేసులో పోదా అటే పోదామని చెప్పని పోయేటోళ్ళు కూడా చాలా మంది పోయింది. సో నువ్వు సమస్యలు పరిష్కరించినంత సేపు నువ్వు రాష్ట్రపతులు కాదు ప్రధానమంత్రులు కూడా ఈ వర్గాలకెళ్ళి వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్న ఈ వర్గాల మీద ప్రేమ ఉండి ఈ వర్గాలకు ఈ వర్గాల హక్కులను కాపాడగలిగేటువంటి స్థానంలో గనుక అక్కడ గనుక పోయి ఉండేది ఉంటే ఏమని వర్గాలకు బెనిఫిట్ జరుగుతుంది.
అంటే నేను నేరుగా అడిగే ప్రశ్న ఒకటే, మావోయిస్ట్ పార్టీ ఇక ముగింపు అంకానికి చేరుకుందా లేదా?
తుపాకులు పట్టుకొని మావోయిజం చెప్పేటోళ్ళది మాత్రం నేను అనుకుంటున్నా అది ఇక లాస్ట్ స్టేజ్కు పోయినట్టే.
ఓకే
నేను గత కొన్ని ఏళ్ల నుంచి చెప్తా ఉన్నా, మీరు బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి. ఈ సమాజంలో ఓటు సైడ్ పోయి మనం కొట్లాడదాం. ఓటు సైడ్ నుంచి బొచ్చడి ఇష్యూస్ ఉన్నాయి. ఇలా భూములు ఏవైతే వెనకట వీళ్ళు నక్సలైట్లు పంచిన భూములు లాస్ట్ ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ భూములను మళ్ళా మళ్ళా భూస్వాములకే ఒప్పజెప్పి అసలు నీకు కబ్జా కాలం లేనే లేకుండా చేసేసి ఎక్కడెక్కడ బయట దేశాలకి భూములు వదులుకోకపోయిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మళ్ళీ భూములు వచ్చినాయి. వాళ్లకు రైతు బంద్ చేసిండు, కొన్ని వందల ఎకరాలకు రైతు బంద్ చేసి అటువంటి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసింది కదా. మరి వీళ్ళు జెండాలు పట్టుకొని కూర్చొని పాతిన భూములన్నీ కూడా వాళ్ళు మళ్ళా వాళ్ళు టేక్ ఓవర్ చేసారు. ఒకవేళ టేక్ ఓవర్ చేయకుంటుంటే కూడా మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావాలంటే వాళ్ళకి పైసలు గీసలు తీసుకొని చేశారు కదా. మరి ఇన్ని ఏళ్ల నుంచి చేసినటువంటి పోరాటాలు, రైతాంగ పోరాటాలు కావచ్చు, భూముల పోరాటాలు కావచ్చు, ఇక్కడ ఇవన్నీ ఏమైనట్టు ఆఖరికి ఇలా భూదాన్ భూములు, అసైన్డ్ భూముల కాడికెళ్ళి దాదాపు 25 లక్షల ఎకరాలు మొన్న ధరణి కన్నా ముందుకు తర్వాతకు మాయమైపోయినాయి.
ఓకే, నేనేమంటున్నానంటే మీరు ఇప్పటివరకు చూసే ఉంటారు మా హిడ్మా జర్నీ మొత్తంలో కూడా హీరోనా విలనా అనేది పక్కన పెడితే హిడ్మా ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి విజయవాడకు రావడానికి జరిగిన పరిణామాలు అనేక అనుమానాలు. ఒకటి, హిడ్మాకు సంబంధించిన సైన్యం ఏమైంది, హిడ్మా ప్రయాణంలో ముందే దొరికాడా, లేకపోతే హిడ్మాకు సంబంధించి పూర్తిగా కూడా పోలీసుల వలయంలో చిక్కుకొని లొంగిపోవడానికి వచ్చాడా, లేకపోతే ఒక జర్నలిస్ట్కు లేఖ రాశాడు దాన్ని మేము లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామనే అనుమానాలు ఉన్నాయి. సో హిడ్మా encounter నిజమా బూటకమా, నిజంగా హిడ్మాను దేవుజీ కూడా మోసం చేసి చంపించాడనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. వీటన్నింటిలో అసలు ఏంటి, ఏం జరిగిందంటే?
కంప్లీట్ గా మనము కంప్లీట్ గా లోతులకు పోయి వాస్తవాలు తోవే ప్రయత్నం మనం ఇప్పుడు చేసినా కానీ మనకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉండదు.
అవును
4 రోజుల తర్వాత వస్తుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే 4 రోజుల తర్వాత అసలు ఏం జరిగింది అనేది వస్తుంది. ఒకటి మాత్రం క్లియర్ కట్గా ఏంటంటే ఆయన ఒక 300 మంది సెక్యూరిటీ అంట ఆయనకు, 3 layer 250 to 300 members అంటున్నారు.
అవును
నిన్న 200 మంది అన్నారు, అది ఇంకా ఎక్కువ ఉన్నదని చెప్పాను. Okay, even if it is 200 మంది అయినా కానీ ఒక 3 లేయర్ సెక్యూరిటీ వలయంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక 5గురు 6గురుతో ఎట్లా దొరుకుతాడు ఆయన?
ఇంకోటి ఆయన సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు 50 మందికి పైన విజయవాడలో వాళ్ళు ఉన్నారు కదా. మరి దీన్ని ఇది వదిలేసి ఎట్లకెళ్ళి పోతారు అసలు? ఆడికెళ్ళి ఇక్కడ దాకా వచ్చిండు కదా. సో ఆయన చంపుడు అనేది అంత ఈజీ కాదు. ఒకవేళ ఉంటే వాళ్ళు మరి వాళ్ళ దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి కదా, ఒకరిద్దరు వీళ్ళు కూడా చావాల్సిందే కదా. It is a cold blooded murder అని చెప్పని జనానికి అర్థమైంది. ఇప్పుడు ఫైరింగ్ అయినప్పుడు యువతల సైడ్ కూడా ఉంటది కదా ఎన్కౌంటర్ అంటే.
అవును, సైన్యానికి ఏం కాలే, వాళ్ళ దాంట్లో కూడా ఎవరికి.
ఇప్పుడు ఇంకోటి నువ్వు ఏదో మామూలు ఎవరో చిన్న మిలిటెంట్ నువ్వు సందులో తిరిగే మిలిటెంట్ దొరకబట్టినాడు కాదు కదా. Is a well trained person.
అవును.
దాంట్లో సైన్యాధిపతి, ఆల్మోస్ట్ is సైన్యాధిపతి, ట్రైనింగ్ ఇచ్చేటోడు, ఆయన ట్రైనింగ్ పొందినోడు. అటువంటి వ్యక్తిని అంత ఈజీగా ఎట్లా చంపగలుగుతారు? ఇంకోటి ఈడికి వచ్చిండు అని అనుకుందాం, ఈడికి వస్తే మరి నిజంగానే సరెండర్ అయిదామని వచ్చిండ్రా లేకపోతే షెల్టర్ తీసుకుంటందుకు వచ్చిండా, ఎట్లా వచ్చినా కానీ పోలీసు వాళ్ళు మాత్రం దొరకబట్టి చంపిరు అనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అది జనానికి.
ఓకే, అంటే దీంట్లో ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. నిన్న ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాకు సంబంధించిన కమ్యూనిస్ట్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళే నాయకత్వం వహిస్తున్నారు, మా ఇక్కడి పేద బిడ్డలు వాళ్ళ కింద ఇది బానిసలు అయిపోయారు, చాలా మంది కూడా ఎన్కౌంటర్ అయ్యేది మా వాళ్ళే, కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చి నాయకత్వం చేశారు, వాళ్ళు ఎవరు కూడా చనిపోలేదు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇది నేను ఇది దాదాపు నేను ఒకసారి ఆ మధ్యలో అటు నేను జగదల్పూర్, నారాయణపూర్, సుక్మా, బస్తర్ సైడ్ పోయినప్పుడు ఈ చర్చ జరుగుతుండే ఇంటర్నల్ గా. అంటే కొన్ని ప్రాంతాలలో పోవాలంటే ఇటు పోలీస్ పర్మిషన్ రావాలి, లేకపోతే అన్నల పర్మిషన్ రావాలి. సో ఈ కల్చరల్ సైడ్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆడ ఆల్రెడీ ఆ ఇంటర్నల్ ఫైట్ ఉంది అక్కడ. దళాల నాయకత్వం వహించడు ఒక్కటే కాదు, మా బయట రాష్ట్రాలకెళ్ళి వచ్చి ఇక్కడికి వచ్చి మా మీద పెత్తనం చేస్తున్నది ఇంటర్నల్ మావోయిస్ట్ దాంట్లో కూడా కొంత ఆ చర్చ జరిగింది, అది ఉంది.
ఉంది.
అదే నేను అంటే నాకు అక్కడ వాళ్ళు చెప్పింది చెప్తున్నా నేను, ఇది జరిగింది, ఇది ఉంది వాళ్ళ లోపల. అందుకే లీడర్షిప్ కాడికి వచ్చినప్పుడు వీళ్ళు మళ్ళా లోకలైట్స్ నే మొత్తం ఆడ దళ నాయకులు కావచ్చు, జిల్లా కమిటీలే కావచ్చు, ఇవన్నీ చేసింది జరిగింది. ఆ గ్యాప్ ఉంది.
ఉంది.
ఇప్పుడు డౌట్స్, ఇప్పుడు నిన్న మొన్న వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఆడ మహారాష్ట్రలో సరెండర్ అయిన వాళ్ళు, ఈ ప్రాంతంకి వెళ్ళి ఉన్న వాళ్ళు, వాళ్ళు సరెండర్ కాగలిగినప్పుడు మరి ఈయన ఎందుకు ఎన్కౌంటర్ అయ్యింది, హిడ్మా ఎందుకు ఎన్కౌంటర్ అయింది, దాని మీద ఒక లేవనెత్తొచ్చు. అది కూడా ఇంటర్నల్ గా వాళ్ళు బయటకు వచ్చి చెప్తే గానీ మనం దాని మీద ఉన్న కామెంట్ చేయగలుగుతాం. కానీ ఒక ఫైట్ అయితే ఆ గ్యాప్ ఎక్కడో ఉన్నది అన్నట్టుగా మాత్రం ఉంది.
అంటే ఇంకొక ఉంది.
కానీ ఇక్కడోళ్ళు కూడా ఆడికి పోయి ఎవరి మీద ఏం పెత్తనం వాళ్ళు చేసింది ఏంది, పేద కోటలు కట్టుకున్నారా? ఇప్పుడు ఈడికెళ్ళి పోయిన వాళ్ళైనా అక్కడ ఉన్న వాళ్ళైనా వాళ్ళు కోటలు వాళ్ళ భాష నేర్పించారు, వాళ్ళు మనుషులు లెక్క ఉండేటని నేర్పించారు కావచ్చు, వాళ్ళు బట్టలు వేసుకున్నారు, వానికి వాళ్ళకి అటో ఇటో ఇంతో ఇంతో ప్రపంచ జ్ఞానం ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఇడికెళ్ళి పోయి చదువుకొని పోయిన వాళ్ళు కదా. వాళ్ళు రాచరిక వ్యవస్థనే నడుపుకోలే కదా వాళ్ళు కూడా.
అంటే ఇందులో ఇంకొకటి కూడా.